మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి దేశానికి అందించిన సేవలు చిరస్మరణీయమని MLA Nallamilli Ramakrishna Reddy అన్నారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి శత జయంతిని పురస్కరించుకుని అనపర్తి గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద సుపరిపాలన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వాజ్‌పేయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వాజ్‌పేయి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు.
జోహార్ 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 వాజ్పేయి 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 జోహార్ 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 జోహార్.
నిన్నటి రోజున అనగా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ వాజ్పేయి గారి మాజీ ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్‌పేయి గారి జయంతి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదు ఆయన శత జయంతి. శత జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం సుపరిపాలనా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. నిన్నటి రోజున నేను ఇక్కడ స్థానికంగా అందుబాటులో లేకపోవడంతో ఈ రోజు ఆ మహానుభావునికి అనపర్తి నియోజకవర్గంలో కూటమి తరఫున నివాళులు అర్పించుకుని వారిని స్మరించుకోవడం జరిగింది. ఆయన రాజనీతిజ్ఞత, దేశానికి చేసిన సేవ, అభివృద్ధికి ఆయన వేసిన అడుగులు, రక్షణ రంగంలో భారతదేశాన్ని ఒక పటిష్టమైన శక్తిగా రూపొందించిన విధానం, ఇవన్నీ చిరస్మరణీయం. ఆయన భారతీయ జనతా పార్టీ అగ్రనేతగా ఉన్నప్పటికీ ఎవరితోనూ శత్రుత్వం లేకుండా అన్ని పార్టీలతోని సమన్వయం పాటిస్తూ అజాత శత్రువుగా వెలిగిన మహోన్నతుడు. అదేవిధంగా ఆయన అధికారం కోసం కాదు, నైతిక విలువలే నాకు ముఖ్యమని ఒకే ఒక్క ఓటుతో ప్రధానమంత్రి పదవి కోల్పోతా ఉన్న అనైతికకు పాల్పడకుండా ఉండి విలువలు ఏ విధంగా ఉండాలి, రాజకీయాల్లో విలువలు ఏ విధంగా ఉండాలని చాటి చెప్పిన మహోన్నతుడు.